అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈరోజు మనకు దొరికిన ఆణిముత్యం గుండమ్మ కథ. గుండమ్మ కథ సినిమా, అందులో ఒక పాట, కోలు కోలో ఎన్న కోలో నా స్వామి కొమ్మలిద్దరు మంచి జోడు అనే పాట. ఈ పాటకు సంగీత సాహిత్య విశ్లేషణలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియదు. ఇక గుండమ్మ కథ సినిమా గురించి చెప్పాలంటే ప్రసిద్ధ దర్శకులు, అంటే గుండమ్మ కథ సినిమా ఆయన చాలా సినిమాలు చేశారు. ఆయన పేరు కమలాకర్ కామేశ్వరరావు గారు అనమాట. ఆయన పౌరాణికాలు అవి చాలా చేశారు, కానీ సాంఘిక సినిమా చేయడం ఇదే మొదటిదని అన్నారు. కమలాకర్ కామేశ్వరరావు గారు దర్శకత్వంలో పంతొమ్మిది వందల అరవై రెండు స్వర్ణయుగంలో విజయ ప్రొడక్షన్స్ సంస్థ వారు నిర్మించిన ఈ మల్టీ స్టారర్ మూవీ నిర్మాతలు ఎంతో ప్రతిష్టాత్మకంగా, అంటే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ సినిమాని. మంచి డ్రామా, మంచి హాస్యం, అలాగే సంగీత రసభరితమైనటువంటి సన్నివేశ సన్నివేశాలు ఇందులో ఎన్నో ఉన్నాయి. ఇక పాటలో స్క్రీన్ మీద అభినయించిన వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన నటన చాలా అద్భుతంగా ఉంది. ఇందులో కొంచెం గెటప్ కూడా చాలా చాలా బాగుంటుంది. నిక్కర్ అది వేసుకుని షర్ట్ వేసుకుంటారు ఆయన. ఇక నటి శిరోమణి మహానటి సావిత్రి అలాగే ఇందులో నటించారు. ఆయనకు జోడీగా బ్రహ్మాండంగా నటించారనమాట. అంటే ఇంట్లో ఒక మారుటి తల్లి దగ్గర కూతురుగా ఆమె ఉండి ఆ పాత్రను చాలా అద్భుతంగా నటించారు. అలాగే దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, ఆయన ఇందులో ఒక ఒక హీరో. ఆయన చాలా అద్భుతంగా నటించారనమాట. ఆయన సరసన జమున గారు నటించారు. ఆయన సరసన అందాల తార జమున గారు. వీరు నలుగురు కూడా స్క్రీన్ మీద కనిపించి స్క్రీన్ని జిలుగు వెలుగులతో స్వర్ణమయ స్వర్ణమయంగా చేసేసారనమాట. ప్రేక్షకులు ముందు, అంటే ప్రేక్షకులంతా ఈ సినిమా కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. మంచి హుషారు పుట్టించి కనువిందు చేశారు ఈ పాటలో.
అయితే ఈ పాట రాసిన వారు పింగళి నాగేంద్రరావు గారు. రచన అనేది జలప్రవాహంలా దూకాలి, మెలోడీ పాటలు అయితే నదీ ప్రవాహంలా నిలకడగా సాగాలి. రచన అనేది మనసును స్పందింపజేసేదిగా ఉండాలి, ప్రేక్షకుణ్ణి కొంచెమైనా ఆలోచింపజేసేదిగా ఉండాలి. పింగళి వారు అలాంటి విషయాల్లో సిద్ధహస్తులు అనమాట. అలాగే ఆయన రచనలు కూడా ఆయన మేధస్సుకు అద్దం పడతాయి అన్నమాట. సరే, తర్వాత ఇప్పుడు సంగీతం విషయానికి వస్తే సంగీతం అందించిన వారు సంగీత నిధి ఆయన, అది నిధి అయిన గాన గంధర్వుడు పద్మశ్రీ ఘంటసాల మాస్టర్ అందించారు. రాగం, శృతి, లయలు కలిస్తే పాట మధుర తరంగ మధుర తరంగమై దూకుతుంది. మాస్టారు ఈ పాటకు ఎన్నుకున్న రాగం శుద్ధ సావేరి. శుద్ధ సావేరి రాగం ఎన్నుకున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొంచెం సపో మాకు సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు ఎవరికైనా షేర్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా అనేకమైనటువంటి సినిమాల్లో, మంచి పాత సినిమాల్లో అలనాటి ఆణిముత్యాల్లో అవి మీకు సంగీతం గురించి, సాహిత్యం గురించి తెలియజేస్తానని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.